ధన భాగ్య లాభాధిపతుల వలన ఒక యోగం విపరీత ధనయోగము అంటాం. ఆ విపరీత ధనయోగం అన్నది ఎలా కలుగుతుంది జాతకులకి? ఇక్కడ మనం మూడు అధిపతులను తీసుకోవాలి. ధన భాగ్య లాభాధిపతులు. dhanathipati తెలిసిందే మనకి, ధనానికి సంబంధించిందని. bhagyadhipati, bhagyadhipati బలంగా ఉంటే మనకి ఏ లోటు ఉండదు, మనకు భాగ్యాన్ని ఇచ్చేదే ఆయన. labhadhipati, అధిక లాభాలు రావాలంటే అధిపతి ఎలా ఉండాలి? ఈ మూడు కాంబినేషన్స్ విపరీత ధనయోగాన్ని ఇస్తుంది. ఇది చాలా మంచి విపరీత ధనయోగము. అది ఎలా కలుగుతాయి జాతకులకి అన్న అంశాలు ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అంశం ఇది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ధన భాగ్య లాభాధిపతుల వలన ఒక యోగం విపరీత ధనయోగము అంటాం. ఆ విపరీత ధనయోగం అన్నది ఎలా కలుగుతుంది జాతకులకి? ఇక్కడ మనం మూడు అధిపతులను తీసుకోవాలి. ధన భాగ్య లాభాధిపతులు. dhanathipati తెలిసిందే మనకి, ధనానికి సంబంధించిందని. bhagyadhipati, bhagyadhipati బలంగా ఉంటే మనకి ఏ లోటు ఉండదు, మనకు భాగ్యాన్ని ఇచ్చేదే ఆయన. labhadhipati, అధిక లాభాలు రావాలంటే అధిపతి ఎలా ఉండాలి? ఈ మూడు కాంబినేషన్స్ విపరీత ధనయోగాన్ని ఇస్తుంది. ఇది చాలా మంచి విపరీత ధనయోగము. అది ఎలా కలుగుతాయి జాతకులకి అన్న అంశాలు ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇది చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, బలానా వాళ్ళకి మంచి ధనయోగాలు కలుగుతున్నాయండి, వాళ్ళు ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, మేమేమో ఒక ఉన్నత స్థాయి నుంచి వచ్చాం, కానీ మేము ఇలాగే ఉండిపోయాము, వాళ్ళు మమ్మల్ని దాటుకుని మరీ వెళ్ళిపోయారు. ఇక్కడ poor family, middle class family, high family అని ఉండదు. విపరీత ధనయోగాల యొక్క సమయం వచ్చినప్పుడు వాళ్ళకి అది కలిసి వచ్చే అంశం ఎలా ఉంటుంది అంటే, ధనానికి లోటు లేకుండా అయిపోతూ ఉంటుంది. అదే సమయంలో వాళ్ళు అక్కడ ఇల్లు మారుండొచ్చు, ఆ ప్లేస్ నుంచి వేరే ప్లేస్లోకి రా వచ్చి ఉండొచ్చు. వెంటనే ఏమంటారంటే, ఇదిగో వాళ్ళు ఇల్లు మారిపోయారు అందుకే కలిసి వచ్చింది అనుకుంటారు. లేదా కలిసి వచ్చే యోగం వచ్చి వస్తుంది కాబట్టే ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
వెళ్ళి వేరే చోట ఉండడం వల్ల ధనయోగాలు వచ్చాయి. అక్కడ ప్లేస్ మారడం వల్ల అనుకుంటాం మనం, కానీ ఆ గ్రహస్థితి రావడం వల్ల. ఆ గ్రహస్థితి ఎలా తెలుసుకోవాలి మనము అని ఒకసారి చూసుకున్నట్లయితే, మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే మీ dhanathipati, bhagyadhipati, labhadhipati చూసుకోండి. ఈ మూడు గ్రహాలు కలిసి కనుక, ఒక్కొక్కటి వద్దాం, అందరికీ మూడు గ్రహాలు కలిసి ఉండాలని రూల్ ఉండదు కదా. కలిసి ఉన్న వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళు కనుక కుజుడి యొక్క మూల త్రికోణమైన స్థానంలో మేషరాశిలో ఉన్న, లేదు శుక్రుడు యొక్క ఇళ్లల్లో వృషభ తులల్లో ఉన్న, ఇక్కడ శుక్రుడి యొక్క ఇల్లు రెండూ తీసుకోవాలి, ఇక్కడ కుజుడి యొక్క మూల త్రికోణ స్థానం మేషం తీసుకోవాలి. తర్వాత బుధుడి యొక్క ఇల్లు మిథునం కన్యలో ఉన్న, రవి యొక్క ఇల్లు సింహంలో ఉన్న, తర్వాత గురువు యొక్క మూల త్రికోణ స్థానమైన ధనస్సులో ఉన్న, శని యొక్క ఇల్లులు మకర కుంభాల్లో ఉన్న ఈ మూడు గ్రహాలు కలిసి మీకు విపరీత ధనయోగాల్ని ఇస్తాయి అని చెప్పచ్చు. అది విపరీత ధనయోగాలను సూచించే గ్రహస్థితి. అక్కడ మూడు గ్రహాల కలయిక ఏ గ్రహం యొక్క మహర్దశ వచ్చినా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత ఈ మూడు గ్రహాలు కలిసి ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా సరే ఆ విపరీత ధనయోగాలు ఆ జాతకుడు అనుభవిస్తాడు. ఈ మూడు గ్రహాల యొక్క మహర్దశలో జరగాలని రూల్ లేదు. ఈ మూడు గ్రహాలు వేరువేరు గ్రహాలు అయ్యి ఒక రాశిలో ఉన్నారనుకుందాం, ఆ రాశ్యాధిపతి కూడా ఈ మూడు గ్రహాల్లో ఒకటి కాదు అనుకుందాం, వాళ్ళు అదృష్టవంతులు. అంటే నాలుగు గ్రహాలు అక్కడ కలిసి వస్తాయి అక్కడ వీళ్ళకి. అప్పుడు ఈ మూడు గ్రహాల యొక్క మహర్దశ జరగట్లేదు అనుకుందాం, రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది వాళ్ళకి విపరీత ధనయోగము. మరి ముగ్గురు కలిసి ఉండాలని రూల్ ఉండదు కదా, కొంతమందికి రెండే కలిసి ఉంటాయి. dhanathipati కానీ labhadhipati కానీ, dhanathipati కానీ bhagyadhipati కానీ, bhagyadhipati కానీ labhadhipati కానీ, ఎలా కలిసి ఉన్నా సరే విపరీత ధనయోగాలు అనుభవిస్తారా జాతకులు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, చాలా బాగుంటుంది. అప్పుడు కూడా అంతే, ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఈ రెండు గ్రహాలు కలిసి ఉండి ఈ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నా, లేదు ఆ గ్రహాలు ఏ రాశిలో అయితే ఉన్నారో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా మీకు విపరీత ధనయోగం అన్నది కలుగుతుంది. ఇది తథ్యము, ఇది గుర్తుంచుకోవాలి. అలా మూడు గ్రహాలు కలిసి ఉన్నా, అలా రెండు గ్రహాలు కలిసి ఉన్నా మీకు విపరీత ధనయోగాలు అన్నవి కలుగుతాయి. సరే, ఇప్పుడు ఇలా రెండు విషయాలు తెలుసుకుందాం. ఆ రెండు గ్రహాలు కూడా కలిసి లేవు అనుకుందాం, మీకు ఒక్కొక్క గ్రహమే విడివిడిగా ఉన్నాయి అనుకుందాం. అప్పుడు ఎలా ఉండాలి? మూడు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఈ రాసుల్లో ఉండాలి, రెండు గ్రహాలు కలిసి ఉన్నా ఈ రాసుల్లో ఉండొచ్చు, మంచి ఫలితాలు ఉంటాయి, రాశ్యాధిపతి ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. మరి కలిసి లేవు అసలు ఈ గ్రహాలు, dhanathipati వేరేగా, labhadhipati వేరేగా, bhagyadhipati వేరేగా ఉన్నారు. మరి ఎలా ఉండాలి ఎలా ఉన్నప్పుడు అంటే కనుక ముఖ్యంగా భాగ్యాధిపతికి లాభాధిపతికి ఇక్కడ మంచి రిలేషన్ ఉంటుందండి.
ఎలా అంటే, bhagyadhipati మీకు మేషరాశిలో ఉన్న, సింహరాశిలో ఉన్న, ధనస్సు రాశిలో ఉన్న, చూడండి ఇక్కడ మనం మూడే తీసుకున్నాం. కుజుడి యొక్క మూల త్రికోణ స్థానం మేషము, సింగిల్ రాశి, ఇక్కడ ఇంకొక రాశిని తీసుకోలేదు వృశ్చికాన్ని, సింహరాశి సింగిల్. గురువు యొక్క మూల త్రికోణ స్థానమైన ధనస్సు, మళ్ళీ మీనం తీసుకోలేదు కదా స్టార్టింగే చెప్పుకున్న వీడియోలో. ఈ మూడిట్లో కనుక bhagyadhipati ఉన్నట్లయితే వాళ్ళకి విపరీత భాగ్యం కలుగుతుంది, విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఈ రాసుల్లో కనుక bhagyadhipati ఉన్నప్పుడు చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. తర్వాత labhadhipati కనుక మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, కుంభరాశిలో ఉన్నప్పుడు అంతే విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకులకి, ఎక్సలెంట్ ధనయోగాలు ఉంటాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, మనము మిథునం తీసుకున్నాం, తుల తీసుకున్నాం, కుంభం తీసుకున్నాం. వాటికి ఆపోజిట్ సైన్స్ ఏమవుతున్నాయో చూసుకోవాలి. మిథునం కర్కాటకం, సింహం కన్యా, తుల వృశ్చికం ధనస్సు. అంటే ఇక్కడ ఏముండాలి? bhagyadhipati ఉండాలి అని చెప్పాం ధనస్సులో. దాని ఆపోజిట్లోనే మనం labhadhipati తీసుకున్నాం. ఇలా ఈ రాశుల్లో కనుక labhadhipati ఉన్నా వాళ్ళకి విపరీత ధనయోగాలు కలుగుతాయి. అంటే ఇక్కడ ఈ రాశుల్లో bhagyadhipati కానీ ఆ రాశుల్లో కానీ dhanathipati ఉండాలి, ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా. ఇంకొక అదృష్టం ఎలా అంటే ధనయోగాలు, విపరీత ధనయోగాలు ఎలా కలుగుతాయంటే జాతకులకి, ఇప్పుడు నేను చెప్పిన ఈ మేష సింహ ధనస్సులో bhagyadhipati, మిథున తుల కుంభంలో labhadhipati ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా తిరుగులేని విపరీత ధనయోగాలు. అంటే ఇక్కడ అక్కడ కూడా ఇక్కడ bhagyadhipati అక్కడ labhadhipati, తిరుగులేని విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఉదాహరణకి ఒక జాతకుడికి ఈ మేషం సింహ తర్వాత ధనస్సులో bhagyadhipati ఉన్నాడు, మిథున తుల కుంభాల్లో labhadhipati లేడు, అయినప్పటికీ విపరీత ధనయోగం కలుగుతుంది. ఒక జాతకుడికి ఎలా ఉండొచ్చు? ఇక్కడ మేష సింహ ధనస్సులో bhagyadhipati ఉండి వాళ్ళకి లగ్నాత్తు, తర్వాత ఈ మిథున తుల కుంభంలో labhadhipati కూడా ఉండొచ్చు. అప్పుడు ఇక విపరీత ధనయోగం, డబుల్ ధమాకా అంటాం వాళ్ళకి. ఇలా ఒకటి ఉంటేనే విపరీత ధనయోగము, ఇలా రెండు ఉన్నాయనుకోండి bhagyadhipati labhadhipati, ఇంకా ఎంత ఎక్సలెంటో చూడండి. ఇంకా మనం విపరీత ధనయోగాన్ని ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఈ labhadhipati కానీ bhagyadhipati కానీ పరస్పరం చూసుకుంటుంటే ఇంకా విపరీత ధనయోగాలు కలుగుతాయి జాతకులకి. ఇది చాలా ఎక్స్ట్రాడినరీ పాయింట్ అండి. పరస్పరం చూసుకోవడం అనేది. చూసుకుంటున్నప్పుడు మీకు ఆ అధిపతుల యొక్క మహర్దశ ఏదైనా జరుగుతోంది అనుకోండి, అక్కడ మీరు మంచి మంచి పదవుల్లో ఉంటారు. పదవి అనగానే చాలామంది ఏమనుకుంటున్నారంటే రాజకీయ పదవి అనుకుంటున్నారు. అది అదొక్కటే పదవి కాదండి జీవితంలో. మీరు ఉన్న వృత్తిలో మీరు ఒక ఉన్నత పదవిలో ఉంటారు అని దాని అర్థం. ఇక్కడ కొంతమందికి సందేహం వస్తుంది, ఒక పదవిలో ఉంటారని కానీ అయితే నేను ఏ రాష్ట్రానికో దేశానికో ఏదైనా అయిపోతానేమో, ఒక మంత్రిని అయిపోతానేమో, ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ. ఇంకా అదొకటైనా పదవి అంటే మీరు ఏదైతే వృత్తుల్లో ఉంటారో ఆ వృత్తుల్లో ఒక మంచి పదవిలో ఉంటారు అని దాని అర్థం. ఆ టైంలో విపరీత ధనయోగాలు కలుగుతాయి అని అర్థం. bhagyadhipati labhadhipati పరస్పరం చూసుకోవడం చాలా చాలా అదృష్టము జాతకులకి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఉండి ఆపోజిట్ రాసులు అవుతాయి చూసుకోండి నేను చెప్పిన దానికి. ఉదాహరణకి మనము ఇక్కడ bhagyadhipati ఉన్న రాసులను తీసుకున్నాం అనుకోండి, మేషము, సింహము, ధనస్సు. ఇప్పుడు మేషానికి దాని యొక్క ఆపోజిట్ సైన్ ఏమవుతుంది? తుల అవుతుంది. labhadhipati ఉండాల్సిన రాసే కదా. అలా పరస్పరం చూసుకుంటున్నా ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పచ్చు జాతకులకి, చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పరస్పరం చూసుకుంటున్నా ఆ రాసుల్లో ఉన్న అద్భుత ఫలితాలు కలుగుతాయి. కానీ ఏది ఏమైనప్పటికీ కానీ bhagyadhipati labhadhipati కానీ bhagyadhipati labhadhipati dhanathipati కానీ కలిసి ఉండడం అన్నది ఆ జాతకుడు చేసుకున్న ఒక సుకృతం లాంటిదని చెప్పచ్చు. ఆ ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి ఇంకా అదృష్టాన్ని కలిగిస్తాడు మీకు. అంత అద్భుత ఫలితాలు ఈ ధన భాగ్య లాభాధిపతుల వలన జాతకులకి కలుగుతాయి. ఇక ఎవరికైతే ఈ మూడు గ్రహాలు కలిసి లేకుండా ఉండి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో లేకుండా ఉన్నట్లయితే, ఆ దశల యొక్క మహర్దశలు జరుగుతుంటే, వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు కలుగుతుంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి పరిహారం అండి ఇది. ఇది చేసుకోవడం వల్ల మీకు ఆ గ్రహస్థితి ఏదైతే నెగిటివిటీ ఇస్తుందో ఆ నెగిటివిటీ నుంచి మీరు బయటపడిపోతారు. మొట్టమొదటిగా ధనయోగాలను ఇవ్వదు, కానీ నెగిటివిటీ నుంచి బయటపడతారు. అంటే ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటున్నాయి వాటి నుంచి బయటపడ్డము, ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారనమాట మీరు. ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఉండకుండా వేరే రాసుల్లో ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో మహర్దశ జరుగుతూ వాళ్ళు చేయాల్సిన పరిహారం దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్యంగా మీరు మీరు ప్రతిరోజు కూడా నవగ్రహ స్తోత్రం అని ఉంటుంది. ఆ నవగ్రహ స్తోత్రాన్ని మీరు ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకి మీరు తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి.
మీరు సవ్యంగానే చెయ్యాలి సుమా. అక్కడ ప్రదక్షిణలు మాత్రం గుర్తుంచుకోండి. రాహుకేతులు వక్రంగా ఉన్నారు కదా అని చెప్పి మళ్ళీ రివర్స్లో తిరగద్దు. తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. చేసిన తర్వాత మీరు ఆలయం దగ్గరే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుని ఇంటికి వచ్చేసేయండి. ఇలా ప్రతిరోజు చెయ్యాలి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అంటే కనుక యాభై నాలుగు రోజులు చెయ్యాలి. చేసిన తర్వాత మీరు పదకొండు రోజులు మాత్రమే గ్యాప్ ఇవ్వండి. ఎన్ని రోజులు? పదకొండు రోజులు గ్యాప్ ఇవ్వండి. మరలా యాభై నాలుగు రోజులు చెయ్యండి. యాభై నాలుగు రోజులు చేస్తారండి, పదకొండు రోజులు గ్యాప్ ఇస్తారు, మళ్ళీ యాభై నాలుగు రోజులు చేస్తారు, తొమ్మిది ప్రదక్షిణలు చేస్తారు. ఇంతే. అంటే యాభై నాలుగు యాభై నాలుగు మధ్యలో పదకొండు రోజులు గ్యాప్. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఏదైతే ఇబ్బందికరమైన వాతావరణం ఉందో ఆ గ్రహాలు మహర్దశల నుంచి వాటి నుంచి బయటపడిపోతారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.